ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో విధులు నిర్వర్తిస్తున్న అమెరికా సిబ్బంది అంతుచిక్కని ఆరోగ్య సమస్యను ఎదుర్కొంటున్నారు. అయితే దీనికి రష్యా ఇంటెలిజెన్స్ కు సంబంధం ఉందనే ఆరోపణలు ఈ మధ్య కాలంలో ఎక్కువగా వినిపిస్తున్నాయి. అసలేంటి వ్యాధి? అమెరికా సిబ్బంది వ్యాధికి రష్యాకు సంబంధం ఏంటి? Let's watch the story.
ప్రపంచవ్యాప్తంగా అమెరికా దౌత్యవేత్తలను భయపెడుతున్న హవానా సిండ్రోమ్ వెనుక రష్యా ఇంటెలిజెన్స్ యూనిట్ హస్తం ఉందని యుఎస్ జాయింట్ మీడియా ఇంటెలిజెన్స్ నిర్వహించిన ఇన్వెస్టిగేషన్ రిపోర్టులో వెల్లడైంది. లాత్వియాకు చెందిన రిగా అనే గ్రూప్ కూడా వీటితో కలిసి పనిచేసింది. రష్యా ఇంటెలిజెన్స్ కు చెందిన 29155 అనే యూనిట్ డైరెక్ట్ ఎనర్జీ వెపన్ సాయంతో అమెరికా దౌత్యవేత్తలను లక్ష్యంగా చేసుకున్నారని ఈ నివేదికలో వెల్లడైంది. హవానా సిండ్రోమ్ దాడులు జరిగిన సమయంలో ఆ యూనిట్ సభ్యులు సదరు నగరాల్లోనే ఉన్నట్లు తమ వద్ద ఆధారాలున్నాయని తెలిపింది. ఆ ఏజెంట్ చేసిన పనికి బహుమతులు కూడా అందుకున్నారని తెలిపింది. దాదాపు 130 కేసులు ఇప్పటి వరకు నమోదైనట్లు అమెరికా వెల్లడించింది. ముఖ్యంగా ఈ కేసులు Russia, Taiwan, Colombia, Vietnam, Austria, China వంటి చోట్ల నమోదయ్యాయి. మరోవైపు రష్యా అధ్యక్ష కార్యాలయమైన క్రెమ్లిన్ మాత్రం తమకు హవానా సిండ్రోమ్తో సంబంధం లేదని తేల్చి చెప్పింది. ఇదేం కొత్త విషయం కాదని, హవానా సిండ్రోమ్ పేరిట మీడియాలో విపరీతమైన ప్రచారం చేస్తున్నారని మండిపడింది. రష్యాపై ఆరోపణలు చేయడానికి దీనిని మొదటి నుంచి వినియోగిస్తున్నారని, ఏనాడు సరైన ఆధారాలను చూపలేదని క్రెమ్లిన్ ప్రతినిధి దిమిత్రీ పెస్కోవ్ అన్నారు. అమెరికా ఇంటెలిజెన్స్ తో పాటు వివిధ దేశాల దౌత్య కార్యాలయ అధికారులకు ఎదురైన మానసిక ఆరోగ్య లక్షణాలే హవానా సిండ్రోమ్ గా వ్యవహరిస్తున్నారు. దానికి గురైన వారిలో బయట ఎటువంటి శబ్దం లేకున్నా భారీ శబ్దం వినిపించడం, మైగ్రేన్ వికారం, జ్ఞాపక శక్తి మందగించడం, మైకం వంటి లక్షణాలు కనిపిస్తున్నట్లు గుర్తించారు. ఈ సిండ్రోమ్ ను తొలిసారి క్యూబాలోని హవానా నగరంలోని అమెరికా దౌత్య కార్యాలయం సిబ్బందిలో గమనించారు. ఆ నగరం పేరు మీదుగా దీన్ని హవానా సిండ్రోమ్ గా పిలుస్తున్నారు. యుఎస్ జాయింట్ మీడియా ఇంటెలిజెన్స్ నివేదిక ప్రకారం russian సోనిక్ ఆయుధాలతో దాడి జరిగిందని తేలింది. తొలి కేసును 2016లో క్యూబా రాజధాని హవానాలో నమోదైన ఈ నివేదిక ప్రకారం తొలి కేసు అంతకన్నా 2 ఏళ్ల ముందే జర్మనీలో నమోదైనట్టు తెలుస్తోంది. వాషింగ్టన్, చైనాతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఈ కేసులు చాలానే నమోదయ్యాయి. గతేడాది అమెరికా రక్షణ శాఖ సీనియర్ అధికారి లిథువేనియాలో నాటో సదస్సులో పాల్గొనేందుకు వెళ్లిన సమయంలో హవానా సిండ్రోమ్ లక్షణాల తరహాలోనే ఆరోగ్య సమస్యలను ఎదుర్కొన్నట్టు పెంటగాన్ తాజాగా వెల్లడించింది. వైట్ హౌస్, CIA, FBI సిబ్బంది సహా పలువురు అమెరికా సిబ్బంది ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నారు. భారత్లోనూ 2021 జూలైలో హవానా సిండ్రోమ్ తరహా ఒక కేసును మాత్రమే గుర్తించినట్లు ఇండియన్ సెక్యూరిటీ ఎస్టాబ్లిష్మెంట్ వర్గాలు 2023లో తెలిపాయి.
ఇప్పటికే ఈ సమస్యకు సంబంధించి 1000కి పైగా ఫిర్యాదులు వచ్చాయి. మరోవైపు అమెరికా ప్రభుత్వం బాధితులకు మద్దతు ఇచ్చేందుకు ఉత్తర్వులు జారీ చేసింది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ తాజాగా విడుదల చేసిన అధ్యయనంలో ఈ లక్షణాల బారిన పడిన అమెరికా సిబ్బందికి ఎంఆర్ఐ స్కాన్ టెస్టులు నిర్వహించామని, అందులో మెదడుకు ఏ విధంగా గాయమైందో గుర్తించలేకపోయామని తెలిపింది. ఈ హవానా సిండ్రోమ్ గురించి ఫిర్యాదులు చేసిన వారంతా సీక్రెట్ డివైజెస్ నుంచి డైరెక్టెడ్ ఎనర్జీ లేదా మైక్రోవేవ్ తరంగాల దాడికి గురై ఉండొచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. 2018లో యూకేలో సెర్జీ స్క్రిపాల్ అనే మాజీ russian స్పైపై విషప్రయోగ ఘటనతో సహా విదేశాల్లో సీక్రెట్ ఆపరేషన్ల కోసం నియమితమైన ఈ రహస్య యూనిట్ కు ఈ ఘటనలతో సంబంధం ఉందని తాజా నివేదిక తెలిపింది. 29155 యూనిట్ కు చెందిన ఓ అధికారి నాన్ లెథల్ అకౌస్టిక్ వెపన్స్ అభివృద్ధికి గాను రివార్డు పొందినట్టు the insider తెలిపింది. రష్యాకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వారు, రష్యాపై దృష్టి పెట్టిన వారిపై ఈ హవానా సిండ్రోమ్ దాడి జరిగినట్టు తెలుస్తోంది. అయితే దీన్ని అంగీకరించేందుకు రష్యా సిద్ధంగా లేదని ఈ నివేదిక చెబుతోంది. అందుకే రష్యా ప్రమేయం ఉందని నిరూపించేందుకు అత్యంత బలమైన సాక్ష్యాధారాలు కావాలంటోందని తెలిపింది. ఇక ఈ వ్యాధి బారిన పడిన వారు సైతం తమపై బలమైన శక్తి దాడి చేసినట్టు అనిపించిందని, ఆ తర్వాత తమ చెవిలో విపరీతమైన శబ్దం వినిపించిందని చెబుతున్నారు. ఆ శబ్దం కర్ణభేరిని చేరిన సమయంలో 10 రెట్లు ఎక్కువగా అనిపించినట్టు తెలిపారు. ఈ సిండ్రోమ్ నుంచి కోలుకున్నప్పటికీ తాము జ్ఞాపక శక్తి, ఏకాగ్రతను కోల్పోయామని వారు తెలిపారు. క్యూబాలో ఈ రుగ్మతకు లోనైన వారిలో మూడో వంతు మందికి వినికిడి శక్తి దెబ్బతిన్నట్లు నివేదికలు తెలిపాయి. వారి మెదళ్లు సైతం దెబ్బతిన్నట్లు స్కానింగ్లలో బయటపడింది. ప్రస్తుతం లక్షణాలకు వివిధ చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. కానీ సమస్య ఎందుకు తలెత్తుతుందనేది మాత్రం పూర్తి సైంటిఫిక్ ఎవిడెన్స్ తో నిరూపించబడలేదు. ఇదే జరిగితే చికిత్స పరిష్కార మార్గాల్లో మరింత క్లారిటీ వస్తుంది.